అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మినటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోవచ్చు. అయితే జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఇక కుటుంబంలో అతిథి రాకతో వాతావరణం సంతోషంగా ఉంటుంది మరియు మీరు కొన్ని ముఖ్యమైన వస్తువులను బహుమతిగా పొందవచ్చు. ఈ రోజు మీకోసం కొన్ని సమస్యలతో నిండి ఉంటుంది. మీరు వ్యాపారంలో ఏమైనా మార్పులు చేస్తే తర్వాత మీకు దానిలో సమస్యలు ఉండవచ్చు. ఇక ఆరోగ్యంలో జరుగుతున్నటువంటి సమస్యలను మీరు విస్మరించవచ్చు. దీని కారణంగా మీరు ఏదైనా పెద్ద అనారోగ్యానికి ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఒకరి నుండి డబ్బు తీసుకుంటే అతను కూడా మిమ్మల్ని తిరిగి అడగవచ్చు. మీరు పిల్లల విషయంలో ఉద్యోగం గురించి ఆందోళన చెందుతుంటే వారు ఉద్యోగం పొందవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యను పొందేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు ఎవరికి సలహాలు మీరు ఇవ్వవద్దు. మీరు ఈ రోజు ఒకటికి ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి ఆదాయాన్ని సంపాదించటానికి వీలవుతుంది. ఇక ప్రజలు జ జీవించేటటువంటి గృహస్థులు భాగస్వామితో కొన్ని కుటుంబ ప్రణాళికలను తయారు చేయవచ్చు. కానీ మీరు మీ పొదుపుపై పూర్తి శ్రద్ధ చూపవచ్చు. లేకపోతే మీరు తర్వాత డబ్బు కొరతను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ప్రత్యర్థులలో కొందరు వ్యాపారంలో మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది మీ యొక్క తెలివైన తెలివి నుండి ఆ సులభంగా బయటపడగలుగుతారు. మీ తెలివితేటలు ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా బయటపడతారు. ఆస్తిలో విశ్రాంతి తీసుకోండి. ఇక చూసినట్లయితే లేకపోతే అది మీ చేతిలో నుండి బయటపడవచ్చు. ఇంకా ఆన్లైన్లో పనిచేసే వ్యక్తుల మోసం చే ఉండవచ్చు. ఇక ఈరోజు మీకు మంచి ఫల ఫలవంతమైనదిగా చెప్పుకోవచ్చు. ఈరోజు వ్యాపారంలో మీ మనసు ప్రకారం ప్రయోజనాలు లేకపోవడం వల్ల మీకు ఆనందం యొక్క స్థానం ఉండదు. ఉద్యోగం కోసం ఇక్కడ మీరు అక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతున్నారు. కొన్ని పవిత్రమైన సమాచారాన్ని వినవచ్చు. తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో మీరు వ్యాపారంలో కొంత గొప్ప విజయాన్ని అయితే సాధిస్తారు. కానీ మీరు ఇంతకు ముందు ఒకరి నుండి రుణం తీసుకుంటే మీరు కూడా దాన్ని చాలా త్వరగా తొలగించగలుగుతారు. మీరు ఇల్లు మరియు దుకాణం మొదలైన వాటి కోసం షాపింగ్ చేయవచ్చు. ఈరోజు ఆరోగ్యపరంగా మీకు బలహీనంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు ఫీల్డ్లో మీ జూనియర్ నుండి ఏదైనా సహాయం అడిగితే మీరు దాన్ని సులభంగా పొందుతారు. వ్యాపారం చేసే వ్యక్తులు ఎవరిని భాగస్వామ్యం చేయకూడదు, లేకపోతే ఏదైనా హాని కలగవచ్చు. కుటుంబ సమస్యల కారణంగా మీ మనసు కొంచెం కలత చెందుతుంది. కానీ మీరు కుటుంబ సభ్యులతో కూర్చొని సంభాషించాలి అని అనుకుంటే సమస్యల పరిష్కారాన్ని కొనసాగించవలసి ఉంటుంది. మీ మనసు యొక్క కోరిక నెరవేర్చొచ్చు. తర్వాత పూజా పారాయణం మరియు భజన కీర్తన మొదలైనవి కుటుంబంలో నిర్వహించబడతాయి. ఈ రోజు మీకోసం సమస్యలతో నిండి ఉంది కాబట్టి మీ ప్రసంగ ప్రవర్తనపై సమయాన్ని కొనసాగించాలి, లేకపోతే సమస్య ఉండవచ్చు. మీరు మరొకరి నుండి వాహనాన్ని అడగడం ద్వారా డ్రైవ్ చేయకూడదు, లేకపోతే ప్రమాదానికి ప్రతి అవకాశం ఉంటుంది. కుటుంబంలో సభ్యునికి కొత్త పడవ మీరు పొందకుండా ఏదైనా అశుభ సమాచారాన్ని వినవచ్చు. కానీ మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను సడలించకుండా ఉండాలి. వ్యాపారంలో పెద్ద పెట్టుబడి పెట్టవద్దు, లేకపోతే ఏదైనా నష్టానికి ప్రతి అవకాశం ఉంటుంది. బయట వ్యక్తుల ముందు మీ మనసులో దేనినైనా మీరు బహిర్గతం చేయకూడదు, లేకపోతే వారు దానిని సద్వినియోగం చేస్తారు. ఈరోజు వ్యాపారం చేసే వ్యక్తులుగా మంచిగానే ఉంటుంది. చట్టపరమైన విషయాల్లో మిమ్మల్ని గెలిచే గెలిచినందుకు మీరు సంతోషంగా ఉంటారు. చట్టపరమైన విషయాల్లో మీరు గెలవడం అనేది జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య డెబ్బై ఎనిమిది, లక్కీ కలర్ అయితే గోధుమ. మరి నేటి పరిహారంలో చూసినట్లయితే రావి ఆకును తీసుకొని గంధంతో రావి ఆకు మీద రావి చెట్టు పుల్లతో పైన శ్రీం కింద హ్రీం అని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి ఐదు పసుపు కొమ్మలు తీసుకొని రావి ఆకును మరియు ఈ యొక్క ఐదు పసుపు కొమ్మను చక్కగా ఎర్రటి బట్టలో మూట కట్టి ఆ మూటను చక్కగా పూజ మందిరంలో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ పెట్టండి. ఈ విధంగా చేయటం వలన మీ దోషాలన్నీ కూడా చక్కగా నివారణ అయిపోతాయి. మీకు అంతా శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.